Jai Govinda. AttitudeOfGratitude. ఏది లేదో దానికోసం ఆలోచిస్తూ ఉంటాము, బ్లేమ్ చేస్తూ ఉంటాము. ఏది ఉందో దాన్ని మర్చిపోతూ ఉంటాము. ముందు ఒకటి వదిలితే మనం ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఎదుటి వాళ్ళని నిందించడం అనే గుణాన్ని వదులుకోవాలి. కృతజ్ఞతా భావాన్ని, గ్రాటిట్యూడ్ని పెంచుకుంటూ ఉండాలి. అప్పుడు మాత్రమే మన యాటిట్యూడ్ అనేది మారుతూ ఉంటుంది. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక యువకుడు ఇంటర్వ్యూకి వెళ్తాడు. ఏమయ్యా అని అంటే, నేను తెలుగు మీడియంలో చదువుకున్నాను సార్, మా అమ్మ నాన్నకి చదువే రాదు సార్, మేము చాలా పేదవారం సార్, మాకు నిరంతరం కూడా ఇంట్లో దెబ్బలాట్లే సార్ అని ఏదో ఒకటి బ్లేమ్ చేస్తూ ఉంటాడు. వాడు ఎందుకు ఈ స్థాయికి ఇంత ఖచ్చితంగా రాలేకపోయాడంటే పక్క వాళ్ళని, ఎదుటి వాళ్ళని బ్లేమ్ చేస్తూ, నిందిస్తూ, నా ఎదుగుదలకి, నా ఎదగపోవడానికి వీళ్ళు కారణం అని చెప్పుకుంటూ ఉంటాం. కానీ నేను ఎదగడానికి ఈ 1.25 లక్ష ఓటములను కూడా అందిపుచ్చుకొని జయాన్ని సాధిస్తాను అనే కృతజ్ఞతా భావం ఉంటుంది. అప్పుడే మనం ఎదగగలము. ఎదగాలి అంటే ఇది ఒక్క మార్గం మాత్రమే. జై గోవింద.